మూలన ఏ భూమి ఉంది? అసైన్డ్, అటవీ, ఫ్రీ హోల్డ్ భూముల తతంగంతో పాటు రికార్డుల గోల్మాల్పై ఫైల్స్ రీఓపెన్ చేస్తోంది కూటమి సర్కార్. కబ్జాల కథేంటో తేల్చే పనిలో ఉంది. ప్రతి ఇంచు భూమి లెక్క పక్కాగా ఉండాలంటోంది. భూముల లెక్కలు సరిచేయడంతో పాటు గత 5 ఏళ్లలో జరిగిన భూభాగోతాన్ని బయట పెడతామంటోంది ప్రభుత్వం. కూటమి టార్గెట్ ఎవరు? భూ రికార్డుల రీవెరిఫికేషన్తో దొరికిపోయేది ఎవరు?
అసైన్డ్ అటు అటవీ భూముల లెక్కలు తేలాల్సిందే. భూ రికార్డుల రీవెరిఫికేషన్ చేస్తూ కబ్జా ఫైల్స్ రీఓపెన్. భూ కబ్జా నిరోధక చట్టాన్ని తీసుకొచ్చేందుకు కసరత్తులు. భూమాయ, భూ రికార్డుల గోల్మాల్పై ఫోకస్ పెట్టింది ఏపీ సర్కార్. కబ్జాలు, ఆక్రమణల లెక్కేంటో తేల్చేందుకు సిద్ధమైంది. ప్రతి ఇంచు జాగా లెక్క తేలాల్సిందే అని, గత 5 ఏళ్లలో జరిగిన కబ్జాల బాగోతం మొత్తం బయటికి రావాల్సిందే అని అంటోంది. ఏ సర్వే నెంబర్ ఎవరి పరిధిలో ఉంది, ఏ భూమి ఏ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంది, అసైన్డ్ ఎంత, అటవీ భూమి ఎంత అని రికార్డులు తిరగేస్తోంది. వైసీపీ హయాంలో ప్రైవేటు ల్యాండ్ కబ్జాలు అయ్యాయని అంటోంది కూటమి సర్కార్. జగన్ హయాంలో ఫ్రీ హోల్డ్ భూముల అక్రమాలకైతే లెక్కేలేదని ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ భూములను కూడా ఫ్రీ హోల్డ్ చేసి వైసీపీ నేతల పేర్ల మీద రాసుకున్నారని ఎలిగేషన్స్ చేస్తున్నారు. 13 లక్షల ఎకరాలకు పైగా ఫ్రీ హోల్డ్ చేయగా అందులో 5 లక్షలకు పైగా ఎకరాల భూమిని నిబంధనలకు విరుద్ధంగా ఫ్రీ హోల్డ్ చేసినట్లు గుర్తించారట. 8,000 ఎకరాల భూములు అక్రమంగా రిజిస్ట్రేషన్ అయ్యాయని ఐడెంటిఫై చేశారట. అందుకే భూ కబ్జా నిరోధక చట్టాన్ని తీసుకురావడంతో పాటు భూమాయకు సంబంధించి పీడీ యాక్టును కూడా అమలు చేయబోతున్నారట. ఇక భూ సర్వే కోసం కేంద్రం ఇచ్చిన నిధులను గత సర్కారు మిస్యూజ్ చేసిందంటోంది కూటమి. భూ సర్వేను అస్త్రంగా చేసుకుని వైసీపీ హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీల భూములను తక్కువ ధరకు అమ్మాలని ఒత్తిడి చేశారని పార్లమెంటు వేదికగా ప్రస్తావించారు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. గత ప్రభుత్వంలో 40,000 ఎకరాల అసైన్డ్ భూములను తక్కువ ధరకు అమ్ముకున్నారని జీవో 596 తెచ్చి అసైన్డ్ భూములను తమకు కావలసిన వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారని కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. గత ప్రభుత్వం చేసిన సర్వేను రద్దు చేసి టెక్నాలజీ సాయంతో సర్వేకు ఆదేశాలివ్వాలని కేంద్రాన్ని కోరారు టీడీపీ ఎంపీ. గత 5 ఏళ్లలో నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్లుగా అడ్డగోలుగా భూభాగోతం నడిచిందనేది కూటమి సర్కార్ అనుమానమట. అందుకు తగ్గట్లుగానే ప్రాథమిక విచారణలో పలు విషయాలు వెలుగులోకి వచ్చాయట. అందుకే అప్పటి ఆక్రమణలు మ్యాటర్ ఏంటో తేల్చేందుకు స్పెషల్ టీంలను ఫీల్డ్లోకి దించిందట కూటమి సర్కార్.
గ్రామం, మండలం, జిల్లా స్థాయితో పాటు రాష్ట్ర స్థాయిలో ఎక్కడికక్కడ వైసీపీ నేతలు తమ అనుచర గణంతో చెలరేగిపోయారట. అప్పటి బాధితులందరికీ ఇప్పుడు న్యాయం చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారట. విశాఖలో ప్రైవేటు భూముల ఆక్రమణ నుంచి అనంతపురంలో కియాకు బెదిరింపుల దాకా చాలా అంశాలపై ప్రభుత్వానికి రిపోర్ట్ చేరింది అంటున్నారు. ఇక వైసీపీ అధినేత జగన్, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి భూ కబ్జా ఎలిగేషన్స్ ఫేస్ చేస్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన భూములపై సర్వే చేశారు అటవీ అధికారులు. ఆయన కుటుంబ సభ్యులు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించినట్లు గుర్తించారని టాక్ వినిపిస్తోంది. నెల రోజుల కిందే మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన భూముల లెక్క తేల్చేందుకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో భూ కబ్జా అయినట్లు ఆరోపణలు ఉన్నాయి. 75 ఎకరాల అటవీ భూములు అక్రమంగా పెద్దిరెడ్డి కుటుంబం పరిధిలో చేర్చినట్లు సీఎం దగ్గరకు ఇప్పటికే ప్రైమరీ రిపోర్టు వెళ్లింది అంటున్నారు. అంతేకాదు, పుంగనూరు, తంబళ్లపల్లి, రేణిగుంట మండలాల్లో రికార్డుల తారుమారు, బినామీ పేర్లతో వందల ఎకరాలను ఆక్రమించినట్లు ఆరోపణలు ఉన్నాయి. జగన్ సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ కి అటవీ భూములు తీసుకున్నట్లు ఆరోపణలు రావడంతో 2 నెలల కిందే విచారణ జరిపించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇలా గ్రామస్థాయి వైసీపీ టాప్ లీడర్ల టార్గెట్ గా భూ ఆక్రమణల లెక్కేంటో తేల్చే పనిలో పడిందట కూటమి సర్కార్. వైసీపీ హయాంలో జరిగిన భూ సర్వేలో తప్పులను ఎత్తి చూపుతూ మళ్లీ రీసర్వే చేపట్టేందుకు రెడీ అవుతోంది కూటమి ప్రభుత్వం. రికార్డుల రీవెరిఫికేషన్ చేస్తే వైసీపీ నేతలు కార్నర్ అవ్వడం ఖాయమన్న టాక్ వినిపిస్తోంది.